Welcome to Oneindia Telugu. Gautam Gambhir mastermind అందుకు అంటారేమో, ఎందుకంటే నిన్న జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో శ్రీలంకను మట్టి కనిపించిన నేపథ్యంలోకైతే గౌతమ్ గంభీర్ మాటనే ఎక్కువ వినిపిస్తుంది. ఎందుకంటే కోచ్గా తన బాధ్యతలను నిర్వహించిన నేపథ్యంలో కూడా అటు సూర్యకుమార్ కూడా కెప్టెన్గా రాణించాడు. సో ఏది ఏమైనా నిన్న జరిగిన మ్యాచ్ అయితే హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకానొక పరిస్థితుల్లో పన్నెండు బంతుల్లో తొమ్మిది పరుగులు చేయాల్సిన నేపథ్యంలో కూడా శ్రీలంక బోల్తా కొట్టించింది. అయితే లాస్ట్ పన్నెండు బంతుల్లో తొమ్మిది పరుగులు చేసిన నేపథ్యంలో కూడా పద్దెనిమిదవ ఓవరు Rinku సింగ్ను వేయించి అయితే సూర్యకుమార్ సంచలన నిర్ణయమే తీసుకున్నాడు. పద్దెనిమిదవ ఓవర్ వచ్చేసరికి మాత్రము ఖలీల్ అహ్మద్ వేసి వైడ్ల రూపంలో ఏకంగా పన్నెండు పరుగులు రాబట్టాడు. ఆ తర్వాత పంతొమ్మిదో ఓవర్ చూసుకుంటే మాత్రము ఆరు బంతుల్లో రెండు వికెట్లు తీసి మూడు పరుగులు ఇచ్చిన Rinku సింగ్ అయితే సంచలనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు Rinku సింగ్ అనేది టీ ట్వంటీ బౌలర్ కాదు, అసలు టీ ట్వంటీలో ఇంతవరకు ఒక్క ఓవర్ కూడా బౌలర్ బ్యాట్మెన్ అయితే పంతొమ్మిది ఓవర్ వేయించి అయితే అందరిని ఆశ్చర్యపరిచాడు. ఇకపోతే ఇరవై ఓవరు ఖచ్చితంగా అటు చూస్తే మొహమ్మద్ సిరాజ్ అయితే వేస్తారనుకున్నారు. కానీ అంతకుముందుకు మొహమ్మద్ సిరాజ్ మూడో ఓవర్ వేసి పదకొండు పరుగులు ఇచ్చి మంచి లయలో ఉన్నాడు. కానీ సంచలన నిర్ణయం తీసుకున్నాడు మరోపక్క గౌతమ్ గంభీర్. ఎందుకంటే ఒకేసారి ఇరవై ఓవర్ అయితే సూర్యకుమార్ని వేధించాడు. ఇంతవరకు అయితే సూర్యకుమార్ ఏదో ఒక దశలో అయితే ఒకే ఒక రేంజ్, అది కూడా కేఎల్ రాహుల్ క్యాప్టెన్సీలో అది నమీబియా మ్యాచ్లో అయితే సూర్యకుమార్ యాదవ్ అయితే ఒక ఓవర్ వేయించాడు. కాకపోతే నిన్న జరిగిన మ్యాచ్లో అయితే ఆరు బంతుల్లో ఐదు పరుగులు చేయని నేపథ్యంలో కూడా ఇరవై ఓవర్ అయితే సూర్యకుమార్ వేసి దాదాపు ఫస్ట్ మూడు బంతుల్లో రెండు వికెట్లు తీసి జీరో పరుగులు ఇచ్చాడు. తర్వాత మూడు బంతుల్లో ఐదు పరుగులు ఇచ్చి టైగా ముగించాడు. కానీ ఇక్కడ మ్యాచ్ చూసుకుంటే మాత్రం టై అయిపోయింది. కానీ సూపర్ వచ్చేసరికి మాత్రము సూపర్ ఓవర్ అయితే భారత్ ఘన విజయం సాధించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆరు బంతుల్లో Washington Sunder వేసిన సూపర్ ఓవర్లో ఆరు బంతుల్లో ఫస్ట్ మూడు బంతుల్లో రెండు వికెట్లు తీసి రెండు పరుగులు ఇచ్చిన నేపథ్యంలో కూడా ఆ తర్వాత సునాయాసంగా అయితే భారత్ గెలిచిన విషయం తెలిసిందే. సో ఫైనల్గా చూసుకుంటే తర్వాత లక్ష్య చేతులు దిగిన అయితే భారత్ సూర్యకుమార్ యాదవ్ ఫస్ట్ బాల్కే ఫోర్ కొట్టేసి భారత్ని అయితే విన్నింగ్ చేసిందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా ఈ శ్రీలంక టీ ట్వంటీ సిరీస్ ముందైతే సూర్యకుమార్ యాదవ్ క్యాప్టెన్సీపై అయితే చాలామందికి అనుమానాలు ఉండేవి. కానీ ఆ అనుమానాలను పచా పంటలు చేస్తే అయితే కూడా ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ అయితే తన క్యాప్టెన్సీని అయితే బాధ్యతగా నిర్వహించాలని చెప్పుకోవచ్చు.